తెలుగు ఉగాది నూతన విశ్వావాసు నామ సంవత్సరం సందర్భంగా యాలాల మండల కేంద్రంలోని ఆంజనేయ దేవాలయంలో పంచాంగ శ్రవణం జరిగింది. ఈ సందర్భంగా యాలాల మాజీ ఎంపీపీ వాలేశ్వర్ గుప్తా మరియు మాజీ జెడ్పీటీసీ సిద్ధాల శ్రీనివాస్ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో మండల గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు బాగా పండాలని కోరినారు. అనంతరం ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఈ పంచాంగ శ్రవణంలో G Ravinder, market committee director Srinivas, Rapul Ramulu, Bhaskarachari, Nagaram Pandu, Yadappa, Kishan Rao, Annaram Raju, Pandali Prabhakar, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పరిపూర్ణం తదస్మే శ్రీమన్ముద్రా కానాతే దీపం దర్శ దీపం ప్రథమపదే నమస్తే ఏకదంతాయ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ కంఠే ప్రియంతం మంగళమాంగళ్యే అక్షతాన్ గజానన మహారాజ్ కీ ఏకదంతాయ వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణపతి మంగళమాంగళ్య బలములు పట్టుకున్నాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం నవనాయకులలో ముగ్గురు ఆధిపత్యం శుభగ్రహాలకు, ఆరు ఆధిపత్యాలు పాపగ్రహాలకు ఉండటచే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. పశుపాలకుడు, గోష్ఠ ప్రాపకుడు మరియు గోష్ఠ బహిష్కర్త యముడు అవటం వల్ల పశువులకు మూడు విధాల యముడే ఉన్నాడు. మేసేవాడు, కట్టేసేవాడు, మేపేవాడు. యముడున్నందుకు పశువులకు హాని కలుగును. పాలు, గడ్డి ధరలు పెరుగును. సరిహద్దులో యుద్ధ వాతావరణం భయం ఉండును. ప్రపంచ దేశాలలో భారతదేశం పేరు ప్రఖ్యాతులు గడించును. ప్రజలు లోక కళ్యాణం కొరకు యజ్ఞయాగాల కొరకు నిర్వహిస్తారు. నవనాయకుల ఫలం మధ్య ప్రయాణికుల మధ్య విరోధం కలిగి ప్రజలకు రక్షణ లేకుండా పోతుంది. మేఘములు మరీ ఎక్కువగా కాక తక్కువగా కాక సమృద్ధిని కలిగిస్తాయి. పాలకుల వల్ల ఆయుధాల వల్ల ప్రజలకు భయం ఆవరిస్తుంది.
ఒక పుట్నాలు వేయండి ఒక గ్లాస్. అట్లా రాదు, అట్లా పుట్నాల నాగడ అది కొన్ని కొన్ని అది వద్దన్న రవణ అది వేసిన.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.